అందరికీ నమస్కారం అండి. కోతులు చేసిన Shivaratri ఉపవాసం. తాతకోతి Shivaratri ఉదయము 4 గంటలకే నిద్రలేచి అందర్నీ లేపాడు. అందరూ తొందరగా కాలకృత్యాలు తీర్చుకొని కోనేరులో స్నానం చేశారు. అందరికీ ఇది బాగానే ఉంది. కానీ పిల్ల కోతికి కొంచెం ఇబ్బందిగా ఉంది. గుడిలోకెళ్ళి దేవునికి దండం పెట్టుకొని ముఖానికి విభూది పట్టించుకొని గుడికి కొంచెం దూరంలో ఒక బండ మీద గుండ్రంగా కూర్చున్నాయి. తాత అందర్నీ ఓం నమఃశివాయ పలకమన్నాడు. పిల్లకోతి, అమ్మకోతి, నాన్నకోతి, అవ్వకోతి, తాతకోతి అందరూ ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అని అంటూ చాలా భక్తిగా పలకడం మొదలుపెట్టారు. తన వాళ్ళు మనుషుల కంటే చాలా భక్తితో శివనామ జపం చేస్తున్నారని తాత చాలా గర్వపడ్డాడు. మళ్ళీ అందరితో చెప్పాడు, మనం ఇలాగే దేవుని మీద మనసు పెట్టి సాయంత్రం సూర్యుడు అస్తమించే వరకు భజన చేయాలి. పిల్లకోతి కూడా బాగా భజన చేస్తుంది అని. పిల్లకోతి, అమ్మకోతి, నాన్నకోతి, అవ్వకోతి, తాతకోతి బాగా భజన చేస్తున్నారు. 10 నిమిషాలు గడిచింది. అందరికీ బాగానే ఉంది. కానీ పిల్లకోతికి ఒక చోట కూర్చొని భజన చేయడం చాలా ఇబ్బందిగా ఉంది. నిదానముగా తెల్లారుతుంది. ఉన్నట్టుండి పిల్లకోతి అమ్మకోతితో, నాకొక ఆలోచన వచ్చింది చూడండి. సూర్యోదయం సమయంలో ప్రకృతి ఎంత బాగా ఉందో. మనం ఈ సమయంలో ఈ బండ మీద కూర్చొని భజన చేయడం కన్నా అలా ప్రకృతిలో విహరిస్తూ దేవుని మీద మనసు పెట్టి భజన చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది అంది. తాతకోతికి ఈ ఆలోచన నచ్చింది. ఇప్పుడు కోతులన్నీ అడవిలో చెట్ల మధ్యన తిరుగుతూ చాలా భక్తిగా ఓం నమఃశివాయ చెబుతున్నాయి. అలా నడుచుకుంటూ పోతూ ఉంటే పిల్ల కోతికి కొంచెం బాగా ఉంది. ఇలా 5-6 నిమిషాలు గడిచేసరికి దానికి మళ్ళీ ఏదో ఇబ్బంది మొదలయ్యింది. దేవుని మీద మనసు పెట్టలేకపోతుంది. ఇంతలోనే కోతులన్నీ అడవికి ఆనుకొని ఉన్న గంగులన్న తోట దగ్గరికి చేరుకున్నాయి. ఆ తోటను చూసిన వెంటనే పిల్లకోతికి ఇంకో ఆలోచన వచ్చి, మనం ఇలా ఈ చెట్ల మధ్యన తిరిగే బదులు గంగులన్న తోటలో నడుద్దాము. చూడండి తోట ఎంత బాగున్నదో. దేవుని మీద మనసు పెట్టడానికి అది చక్కని వాతావరణము. అందరము ఈ అందమైన తోటలో తిరుగుతూ ఈరోజు సూర్యాస్తమయం వరకు భజన చేద్దాము అని పిల్లకోతి చెప్పిన మాటకు తాతకోతి సంతోషపడి అందర్నీ తోటలోనికి వెళ్ళి భజన చేయమన్నాడు. ఎవరూ అరటిపళ్ళ జోలికి మాత్రము వెళ్ళకూడదని హెచ్చరించాడు.
పచ్చని అరటి తోటలో ప్రొద్దున్నే వస్తున్న సూర్యుని కాంతిలో శివుని భక్తిలో మునిగిపోతూ కోతులన్నీ శివనామ జపం చేస్తున్నాయి. భక్తి ప్రభావం వల్ల విరగ కాస్తున్న అరటి పళ్లను తినాలని బుద్ధి పుట్టలేదు. అయితే 5 నిమిషాల పాటు తట్టుకున్న పిల్లకోతి ఇక ఊరుకోకుండా లేకపోయింది. కానీ సాయంత్రం చీకటి పడేంతవరకు ఏమీ తిననని తాతకు మాట ఇచ్చింది కదా, ఇప్పుడు ఎలా? అది చాలా తెలివైనది కదా. దానికి మళ్ళా ఒక ఉపాయం వచ్చింది. మనం ఊరికే ఇలా తోటలో కూర్చొని భజన చేసే కన్నా ఏదైనా పని చేస్తూ భజన చేయవచ్చు కదా. ఉపవాసం ఉండాలి, దేవుని మీద మనసు పెట్టి శివనామ జపము చేయాలి. అంతేగాని ఇది చేస్తూ ఏ పని చేయకూడదని స్వామి చెప్పలేదు కదా. కాబట్టి మనమంతా తోటలోనే మంచి మంచి అరటిపళ్ళను కోసుకొచ్చి ఒక కుప్ప చేద్దాం. ఆ కుప్ప చుట్టూ కూర్చొని సూర్యాస్తమయం వరకు ఒక 5 నిమిషాలు సతమతమయ్యింది. ఇప్పుడు దానికి టపీమని మరొక అద్భుతమైన ఐడియా వచ్చింది. మనం ఎందుకు ఇలా గమ్మునే కూర్చొని భజన చేయాలి? ఇంతకుముందే అనుకున్నాము కదా మనము పని చేసుకుంటూ భజన చేయవచ్చునని. మనము ఇంతకుముందు చేసి చూశాము కూడా. మనం పనిచేసుకుంటూ ఎంత భక్తితో పనిచేశామో అని పిల్లకోతి చెబుతుంటే తాతకోతి మరి మనం ఇప్పుడు ఏం చేద్దాము అని అడిగాడు. దానికి పిల్లకోతి, మనము చీకటి పడ్డాక తినడానికి దేవుని ప్రసాదం లాంటి ఈ అరటి పళ్ళను రెడీగా ఉంచుకుందాము. వీటి తొక్కలన్నీ తీసి పళ్ళను మాత్రము కుప్పగా ఉంచుకుంటే మనము చీకటి పడ్డాక తినడానికి వీలుగా ఉంటుంది అని తన ఆలోచన చెప్పింది. ఈ ఆలోచన కూడా కోతులన్నిటికీ నచ్చింది. తమ పిల్లకోతి ఎంత తెలివైనదోనని అన్నీ మురిసిపోయాయి. వీడు నా మనమడని తాత మీసం కూడా తిప్పుకున్నాడు. అరటిపళ్ళ చుట్టూ కూర్చొని కోతులన్నీ చాలా భక్తి శ్రద్ధలతో శివనామం పలుకుతూ పనిచేయడం మొదలుపెట్టాయి. చాలా హుషారుగా పనిచేస్తున్నాయి. అన్నీ తొందరలోనే అరటిపళ్ళ తొక్కలను తీశాయి. లోపలి పండు భాగాలన్నీ ఒక కుప్పగా చేశాయి. తొక్కలన్నిటినీ దూరంగా పడేశాయి. ఏ ఒక్కటి చిన్న అరటి ముక్కను కూడా తినలేదు. శివుని మీద ఉన్న భక్తి వల్ల ఎవరికీ అసలు తినాలనిపించలేదు. పిల్లకోతికి మాత్రము మనసు కొంచెము అటు వెళ్ళింది. అయినా చాలా బాగా ఓర్చుకున్నది. కోతులన్నీ ఇప్పుడు తొక్కలు తీసిన అరటి పండ్ల కుప్ప చుట్టూ కూర్చొని భజన చేస్తున్నాయి. పిల్లకోతి కూడా ప్రయత్నం చేసి భజన చేస్తుంది. భజన చేస్తుంటే నోట్లో నుంచి సొల్లు కారుతుంది. ఒకవైపున తీయటి అరటిపళ్ళు, మరొక వైపున ఉపవాసం గురించి తాత చెప్పిన మాటలు తనను బలంగా గుంజుతున్నాయి. ఏం చేయాలో తోచక పిచ్చి పట్టినట్లు అవుతూ ఉండగా దానికి ఒక బ్రహ్మాండమైన ఆలోచన తట్టింది. ఈసారి అందరికీ తన ఆలోచనను ఇలా చెప్పింది. ఇలా గమ్మునే కూర్చొని భజన చేయటం బాగాలేదు. అసలు మనం ఏదైనా పనిచేస్తూ భజన చేసినప్పుడే మన భజన చాలా బాగా నడుస్తుంది. అందువల్ల ఇప్పుడు మనం ఒక పని చేయవచ్చు. మన ముందున్న తొక్కల్లేని అరటిపళ్ళను ఎవరికి వాళ్ళు వీలైనన్ని నోట్లో పెట్టుకోవాలి. అయితే సూర్యాస్తమయం వరకు ఎవరూ మింగకూడదు. దేవుని మీద నుండి మనసు మళ్లించకుండా శివభక్తితో నామస్మరణ చేస్తూ కూర్చుందాము. ఉపవాస సమయము అయిపోతూనే మనము ఆలస్యం చేయకుండా దేవుని ప్రసాదము తినివేయవచ్చు, సరేనా అని పిల్లకోతి అందర్నీ అడిగింది. అప్పటికే కోతులన్నీ పిల్లకోతి తెలివితేటలకు చాలా ముగ్ధులై ఉన్నాయి. తాతకోతి కూడా మరొక ఆలోచన లేకుండా సరే అన్నది. కోతులన్నీ వీలైనన్ని పళ్ళను నోటిలో దోపుకున్నాయి. గొంతులోకి ఏదీ వెళ్లకుండా జాగ్రత్త పడుతున్నాయి. నోట్లో ఉమ్ము ఊరినా అది గొంతులోకి పోకుండా చూసుకుంటున్నాయి. పిల్లకోతి కూడా వీలైనంత జాగ్రత్త పడుతున్నది. అయితే అందరికంటే దానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్న కోతులు శివనామ జపము ఆపలేదు. అయితే ఇప్పుడు అందరి నుండి శబ్దాలు కొంచెం పిచ్చి పిచ్చిగా వస్తున్నాయి. బుగ్గల నిండా కూరుకున్న అరటిపళ్ళు ఓం నమఃశివాయ అని పలకడానికి అడ్డం వస్తున్నాయి. అయినా వాటి మనసుల్లో శివుని మీద ధ్యాస స్పష్టంగా ఉంది. ఇంతలో తాత పండు గొంతులోకి వెళ్ళిపోయింది అని పిల్లకోతి గట్టిగా అరిచింది. అవునా అనేసరికి తాత గొంతులోది వెళ్ళిపోయింది, నా పండు వెళ్ళిపోయింది అని తాత అనేసరికి అవ్వ అయ్యో అన్నది. దాంతో అవ్వ గొంతులోకి ఒక అరటిపండు జారిపోయింది. ఇలా అమ్మ కోతి నాన్నకోతి కూడా అరటిపళ్ళు మింగేశాయి. ఇక చేసేది లేక శివ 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 అని నిట్టూర్చుతూ అందరూ తమ బుగ్గల్లో ఇరికించుకొని ఉన్న అరటిపండ్లను అన్నీ తినేశాయి. ఇంకా సమయం ఉదయము 6 గంటలు కూడా కాలేదు. అప్పటికే తమ ఉపవాసము భంగం జరిగిపోయింది. Shivaratri పుణ్యఫలాన్ని దక్కించుకునే భాగ్యము కలగలేదని తాతకోతి అవ్వకోతి అర్ధగంట సేపు ఏడ్చారు. అమ్మకోతి నాన్నకోతి కూడా పెద్దోళ్ళ బాధను చూసి ఏడ్చారు. దీనికంతటికీ తననే బాధ్యుణ్ణి చేస్తారని భయముతో పిల్లకోతి ఇంకా బిగ్గరగా ఏడ్చింది. పొద్దున్నే కోతుల ఏడుపులు విని గంగులన్న ఒక పెద్ద దుడ్డుకర్ర తీసుకొని కోతుల దగ్గరకు వచ్చాడు. కొన్ని వందల అరటిపళ్ళు కోసుకొని వాటి తొక్కలు తీసేసి తొక్కలేని పళ్ళను ఒక పెద్ద కుప్ప చేసి దాని చుట్టూ ఏడుస్తూ కూర్చున్న కోతుల్ని చూసేసరికి గంగులన్నకి పట్టరాని కోపం వచ్చి దుడ్డుకర్ర తీసుకొని వాటికి నాలుగు అంటించాడు. అవి కుర్రో మొర్రో అని అరుచుకుంటూ అడవిలోకి పారిపోయాయి. వచ్చేసారి శివరాత్రికి పిల్లకోతి తెలివితేటల మీద ఆధారపడకూడదని తాతకోతి అవ్వకోతి అనుకున్నాయి. ఈసారి Shivaratri ఉపవాసము ఎలాగో పాడైపోయింది కదా, ఇక కడుపు నిండా తిని హాయిగా ఉందామని కోతులన్నీ ఎర్రప్ప మామిడి తోటలోకి వెళ్ళాయి. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.